ఎవరికైతే ప్రతి పరిస్థితులలో కూడా వీలు చిక్కిన సమయాన్ని తగినంతగా సమర్థవంతంగా వాడుకునేటువంటి శక్తి లేదా ఆలోచన లేదా నైపుణ్యం వచ్చిందో వారు అన్నింట్లా అన్నింట్లో కూడా నైపుణ్యాన్ని సాధించుకున్న వారే. టైముని వాడడం స్కిల్ ఉన్నవాళ్ళు అన్నిటి యొక్క స్కిల్స్ని వాళ్ళు పొందుతారు. టైము వాడేటువంటి స్కిల్ మీ దగ్గర ఉండాలి. టైము వాడడం అంటే బలవంతంగా రెండు పనులు అయ్యే చోట నాలుగు పనులు చేయమని కాదు నా మీనింగ్. టైముని సద్వినియోగం చేయడము టైముని వాడడం అంటున్నాను నేను. ఒక పని చెడిపోకుండా, ఒక పని మీద దుర అంటే దుష్ప్రభావం పడకుండా ఆ పని పూర్తి చేస్తూ మరో పనిని టేకప్ చేస్తూ ఎలాగైనా సరే టైముని, సమయాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునేటువంటి నైపుణ్యం ఎవరికైతే వస్తుందో వాళ్లకు ప్రపంచంలో ఉన్న అన్ని నైపుణ్యాలు వచ్చేసినట్టే. రావాల్సింది, మొట్టమొదట రావాల్సింది ప్రతి సంవత్సరాన్ని ఎలా వాడుకోవాలి, ప్రతి నెలను ఎలా వాడుకోవాలి, ప్రతి వారాన్ని ఎలా వాడుకోవాలి, ప్రతి రోజును ఎలా వాడుకోవాలి, ప్రతి గంటను ఎలా వాడుకోవాలి, ప్రతి పావు గంటను ఎలా వాడుకోవాలి తెలిసి ఉండాలి. ఇక మరీ అంతకన్నా తక్కువ టైం మీద ఫోకస్ చేయకండి. పదిహేను నిమిషాల కన్నా తక్కువ టైం మీద ఫోకస్ చేస్తే మీరు మనుషుల్లోకి వెళ్ళి రోబో అయిపోతారు. రోబోలుగా ఉండే బదులు మనుషులుగానే ఉందాం మనం, హ్యాపీగా ఉందాం. సో ప్రతి పదిహేను నిమిషాలు కూడా వృధా కాకుండా కా మనం సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితి కనుక మనకుంటే, ఆ నైపుణ్యం కనుక మనకుంటే జీవితంలో చాలా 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 సాధిస్తాం మనం. ఎస్.